హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
తురుష్కుల గూడారాల నుండి స్వాధీనం చేసుకున్న వస్తువులను, ధనాన్ని హెచ్చమనాయకుడు మహారాజు ముందు కుప్పగా ఉంచి, మహారాజా, మన సామంతులు పంపిన కప్పమందినట్టు వారందరికీ లేఖలు పంపించవచ్చు అన్నాడు. మహారాజు నవ్వుతూ తన ఆసనం నుండి లేచి, భలా హెచ్చమనాయక, నీ మీద నేను ఉంచిన నమ్మకాన్ని, నీ రాజ్యభక్తిని, సామర్థ్యాన్ని ఒకేసారి నిరూపించుకున్నావు. నీ దేశభక్తిని శంకించిన వారికి తప్పకుండా ఇది సరైన సమాధానం కాగలదు. ఇక నిన్ను ఈ నగర సంరక్షకుడిగా వద్దు అని వ్యతిరేకించేవారు ఎవరూ ఉండబోరు అని అన్నాడు. దానికి హెచ్చమనాయకుడు వినయంగా, నేను నా పదవిని కాపాడుకోవడానికి ఈ యుద్ధం చేయలేదు మహారాజా. నా రాజ్యాన్ని కాపాడుకోవడానికి మాత్రమే నేను వారితో పోరాడాను. నాకు ఎటువంటి పదవుల్లో నేను ఉన్నా లేకపోయినా నా రాజ్యానికి రక్షణ అవసరమైనప్పుడు నా శక్తి వంచన లేకుండా పోరాడుతాను మహారాజా. నాకు సెలవియ్యండి, నగరం కాపలా బాధ్యతలు చూడటానికి సమయమైంది అనగానే మహారాజు చిరునవ్వుతూ అతడు వెళ్లడానికి అనుమతి ఇచ్చాడు. హెచ్చమనాయకుడు అలా వెళ్ళగానే, మీరు చెప్పింది నిజమే మహారాజా. హెచ్చమనాయకుడు పదవుల కోసం పనిచేసే వ్యక్తి కాదు, రాజ్యం కోసం పనిచేసేవాడు అని అంతకు ముందు రోజు రాత్రి అతన్ని అనుమానించిన సేనానాయకుడు మహారాజు ముందు హెచ్చమనాయకుడిని పొగిడాడు. ఇలాంటివాడు దొరికాడు కాబట్టే ఈ నగర రక్షణ పట్ల ఎటువంటి చింత లేకుండా ఉండగలుగుతున్నాను అంటూ వచ్చిన ధనాన్ని బొక్కసంలో నింపే పనిని పర్యవేక్షిస్తూ అక్కడే ఉండిపోయాడు మహారాజు. యుద్ధం ముగిసిన తర్వాత హెచ్చమనాయకుడు నగరం చుట్టూ రక్షణ బాధ్యతలు నిర్వహిస్తున్న వారందరితో సమావేశం ఏర్పాటు చేసి, ఈ రోజు నుండి మీరందరూ మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆ మాలిక్ కాఫీర్ ఎప్పుడైనా మన నగరం మీద దాడి చేయొచ్చు. రాత్రుల్లో విధులు నిర్వహించేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఏ అనుమానం వచ్చినా ఏ సమయంలో అయినా నన్ను సంప్రదించడానికి భయపడొద్దు. జాగ్రత్తగా మీ విధులు నిర్వర్తించండి అని చెప్పి హెచ్చమనాయకుడు తన నివాసం వైపు కదిలాడు. ఆ రోజు నుండి నగరాన్ని కాపలా కాసే భటులు హెచ్చమనాయకుడు చెప్పిన విధంగానే జాగ్రత్తగా కాపలా కాశారు. ఎన్ని రోజులు గడిచినా ఆ మాలిక్ కాఫిర్ హంపీ నగరం వైపు రాకపోయేసరికి హెచ్చమనాయకుడికి అనుమానం వచ్చి మహారాజుని కలిసి, మహారాజా, ఆ మాలిక్ కాఫిర్కు ఇక్కడ జరిగింది తెలిసుండుంటే ప్రతీకారం తీర్చుకోవడానికి ఇప్పటికే రావాల్సినవాడు. కాని ఇంకా వాడు రాలేదు. అసలేం జరుగుంటుంది? అయినా వాడు మన రాజ్యం మీద దండెత్తి వచ్చేలోపు వాడి మీదనే మనం దాడి చేసి వాడిని ఈ దక్షిణ భారతదేశంలోనే లేకుండా చేద్దామనుకుంటున్నాను. మీరు అనుమతిస్తే కొంత సైన్యంతో నేను వాడి మీద దాడి చేయడానికి వెళ్తాను అన్నాడు.
మహారాజు దానికి నవ్వుతూ, వాడెప్పుడో ఈ దక్షిణ భారతదేశంను విడిచి వాడి సొంత రాజ్యంలో ఉన్న రాజకీయ కుట్రలను అణచడానికి హస్తినాపురం వైపు వెళ్ళాడు. వాడి గురించి అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాడింకా ఈ రాజ్యం వైపు రాకపోవచ్చు అన్నాడు. దానికి హెచ్చమనాయకుడు, నాది ఆందోళన కాదు మహారాజా, పగ. వాడిని ఎలాగైనా నేను చంపాలి అనే పగ అని పళ్ళు కొరుకుతూ అన్నాడు. బహుశా నీ పగ అలా తీరకపోవచ్చు. ఎందుకంటే హస్తినాపురంలో రాజకీయ పరిస్థితులు ఏవీ ఇప్పుడు సరిగ్గా లేవు. అల్లావుద్దీన్ ఖిల్జీతో పాటు ఈ మాలిక్ కాఫీర్ కూడా ఆ రాజకీయాలకే బలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మహారాజు అనటంతో తన తండ్రిని చంపిన మాలిక్ కాఫీర్ను చంపలేకపోతానేమో అని హెచ్చమనాయకుడు కొంత బాధపడుతూ అక్కడ్నుంచి లేచి తన విధులను నిర్వర్తించేందుకు వెళ్ళాడు. అలా హస్తినాపురంలో రాజకీయాలు సక్రమంగా లేకపోవడం వల్ల దక్షిణ భారతదేశంపై దండయాత్ర చేయాలని ఆలోచించేంత తీరిక వారికి లేకపోవటం వల్ల కొన్నేళ్లపాటు మాలిక్ కాఫీర్ దండయాత్రలతో దక్షిణాపథంలో ఏర్పడిన గాయాలు మాన్పుకోవడానికి కాస్త సమయం దొరికినట్టయింది. ప్రతాపరుద్రుడు ఓరుగల్లుకు తిరిగి పూర్వవైభవం తీసుకొచ్చేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నాడు. పాండ్యుల నగరం మధుర సుల్తానుల వశమైంది. కాని కాంచీపురం విశ్వవిద్యాలయాన్ని ఎవరూ పునర్నిర్మాణం చేయలేనంతగా నాశనమైంది. తను చదువుకున్న విశ్వవిద్యాలయం అలా నాశనమై ఉండటం చూసి హెచ్చమనాయకుడు కూడా చాలా బాధపడ్డాడు. ఏం చేస్తాం, కొన్ని గాయాలను కాలం మాత్రమే మాన్పగలుగుతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా హెచ్చమనాయకుడు ఎప్పటిలాగే విధులు నిర్వహించేందుకు వెళ్ళాడు. అప్పటికే అక్కడ రాత్రి విధులు పూర్తి చేసిన వారు ఉదయం వచ్చిన వారికి పనులను బదిలీ చేసుకుంటున్నారు. రాత్రంతా కాపలా ఉన్నవారు ఇళ్లకు బయలుదేరారు. అప్పుడే విధులకు వచ్చిన వారు హాజరు పట్టికలో సంతకం చేసి వారి వారి పనులకు వెళ్తున్నారు. అక్కడున్న హాజరు పట్టిక పరిశీలించి పనిచేస్తున్న సైనికులకేమైనా ఇబ్బంది ఉంటే వాటిని అడిగి తెలుసుకుని వాటిని పరిశీలిస్తుండగా తన ప్రియమిత్రుడు ఖాదర్ అక్కడికి వచ్చి, ఏమిటి నాయక, మీ విధులు పూర్తయ్యాయా అని అడిగాడు. హెచ్చమనాయకుడు నవ్వుతూ తల పైకెత్తి ఖాదర్ వైపు చూస్తూ, నువ్విప్పుడు విధుల్లో లేవు కాబట్టి నన్ను ఎప్పటిలానే దోస్తని పిలవచ్చు అన్నాడు. అంటే నువ్వు విధుల్లో ఉన్నావని అలా అన్నాను, సరే కాని వెళ్దామా అని అన్నాడు ఖాదర్. ఆ వెళ్దాం, ఈ హాజరు పట్టిక ఒకసారి సరిచూసుకుని వెళ్దాం, కాసేపాగు అన్న హెచ్చమనాయకుడి మాటలకు ఖాదర్, అలాగే నాయక, మీ ఆజ్ఞ శిరసావహిస్తాను అంటూ పక్కనే ఉన్న ఒక రాతి అరుగు మీద కూర్చున్నాడు. అతడి అతివినయ నటనకు చిన్నగా నవ్వుతూ హెచ్చమనాయకుడు తన పని తాను పూర్తి కానిచ్చిన తర్వాత ఇక వెళ్దాం పదా అని అనడంతో ఖాదర్ లేచి అతడితో పాటు ఇంటివైపు కదిలాడు. అలా నడుస్తూ వెళ్తుండగా, దోస్త్, నేను నిన్నొక్క మాట అడుగుతాను, ఏమనుకోవు కదా అని అనుమానంగా హెచ్చమనాయకుణ్ణి అడిగాడు ఖాదర్.
నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆత్మీయుడివి నువ్వు. నేను నిన్ను తప్పుగా ఏమనుకుంటాను? నీ అనుమానమేదో అడిగే అంటూ హెచ్చమనాయకుడు చెప్పడంతో ఖాదర్ కాస్త అనుమానపడుతూనే, ఇన్నేళ్లలో నీకు ఎప్పుడూ పెళ్లి చేసుకోవాలనిపించలేదా? అసలు నీకు పెళ్లికి అవుతుందా? నీ వయసు కాస్త అటు ఇటుగా 27 ఏళ్లుంటుంది. నాకిప్పుడు 11 ఏళ్ల కొడుకున్నాడు. నీకు మాత్రం ఇంకా పెళ్లి కాలేదు. నేను నా కుటుంబంతో సంతోషంగా ఉన్నాను. నువ్వేమో ఇంకా అలాగే ఒంటరిగా ఉన్నావు. నీకెలా ఉందో తెలియదు కానీ నిన్నిలా చూస్తే నాకు కాస్త బాధగా అనిపిస్తుంది. ఎవరో ఒక అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకున్నావంటే నీకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు కూడా నాలాగే నీ కుటుంబంతో సంతోషంగా ఉండొచ్చు. నువ్వు ఊ అన్నావంటే మా బంధువుల్లోనే ఈ మధ్యనే ఈడుకొచ్చిన 15 ఏళ్ల అమ్మాయి ఉంది. వారితో నేను మాట్లాడి ఒప్పిస్తాను. అయినా నువ్వు సరే అనాలి కాని ఎంతమంది అమ్మాయిలు మన నగరంలో నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో తెలుసా అని అడిగాడు. అప్పుడు హెచ్చమనాయకుడు ఒక క్షణం నిలబడి, నా వయసేమిటి, ఆ అమ్మాయి వయసేమిటి? అసలంత చిన్న అమ్మాయితో నాకు పెళ్ళేంటి? నేను చేసుకోబోయే అమ్మాయికి కనీసం 22 ఏళ్లైనా ఉండాలి అనడంతో, ఇందులో తప్పేముంది? మా అమ్మ కన్నా మా నాన్న 20 ఏళ్లు పెద్దవాడు తెలుసా? అయినా అమ్మాయిలకు 15 ఏళ్లకు కాక 20 ఏళ్ల వయసు వరకు పెళ్లి చేయకుండా ఇప్పుడెవరుంటారు? ఇంకా కొంతమంది ఆడపిల్లలకు 7 ఏళ్ల వయసులోనే పెళ్లిళ్లు చేసేస్తున్నారు తెలుసా అని ఖాదర్ ఎదురు ప్రశ్నించాడు. నువ్వు ఎన్నైనా చెప్పు, మరీ అంత చిన్న పిల్ల నన్నేం అర్థం చేసుకుంటుంది? యుద్ధాలు, రక్షణ ఏర్పాట్లంటూ నేను ఒక్కోసారి నెలల తరబడి దేశం మీద తిరుగుతూ ఉంటాను. ఎవరూ లేని నా ఇంట్లో ఆమె ఎలా ఒంటరిగా ఉండగలుగుతుంది అన్న హెచ్చమనాయకుడి ప్రశ్నకు, ఒంటరిగా ఉండలేకపోతే ఆమె అమ్మానాన్నల్ని మీ ఇంటికి తెచ్చుకొని ఉంటుంది అంటూ ఖాదర్ కొంటగా సమాధానమివ్వటంతో, చాల్లే ఆపరా అంటూ హెచ్చమనాయకుడు ఖాదర్ చెంపమీద చిన్నగా కొట్టి, ఏదేమైనా నా మనస్తత్వానికి సరిపోయే అమ్మాయి దొరికే వరకు నా పెళ్లి విషయం గురించి నేను ఆలోచించను అని తన అంతిమ నిర్ణయం చెప్పాడు. అదే ఆ అమ్మాయి ఎప్పుడు దొరుకుతుంది అన్న ఖాదర్ మరో ప్రశ్నకు, నాకేం తెలుసు, ఆ అల్లాకే తెలియాలి అని ఉర్దూలో చెప్పి హెచ్చమనాయకుడు తన ఇంటివైపు నడిచాడు. ఏ క్యా హే అల్లా అని ఖాదర్ ఆకాశం వైపు ఒకసారి చూసి, ఆ తరువాత దోసిలి వైపు చూసి అరచేతులతో ముఖాన్ని తుడుచుకుంటూ అతడు కూడా తన ఇంటివైపు నడుచుకుంటూ పోయాడు. ఇంటికి వెళ్లిన హెచ్చమనాయకుడు కాసేపక్కడ విశ్రాంతి తీసుకుని నగరం మధ్యలో ఉన్న ఒక పెద్ద రామాలయంలో రక్షణ బాధ్యతలు చూసేందుకు బయలుదేరాడు. శ్రీరాముడికి కళ్యాణోత్సవం జరుగుతున్నందున ఆ గుడి జనంతో కిటకిటలాడుతుంది. మాడవీధుల్లో ఎటు చూసినా భజనలతోనూ హరికథాగానంతో సాంప్రదాయక నృత్యాలతో అలరారుతూ ఉంది. రామాలయం చుట్టూ ఉన్న వ్యాపారులు పూజా సామాగ్రి అమ్ముతూ తీరిక లేకుండా ఉన్నారు.
వీధుల్లో ఉత్సవం కోసం వచ్చిన ఏనుగులు గుడి ముఖద్వారం దగ్గర నిలబడి తొండం అటు ఇటుగా ఊపుతున్నాయి. ఏనుగును చూసిన ఆనందంలో ఒక పిల్లాడు వాటికి తినడానికి అరటిపండ్లు అందించేటప్పుడు అవి తొండంతో వారి నుండి వాటిని లాక్కోగానే ఒక రకమైన ఆనందం, భయంతో కూడిన ఆశ్చర్యానికి లోనవుతూ నవ్వుతూ వాటి నుండి దూరంగా పరిగెత్తాడు. వాటన్నింటినీ చూసుకుంటూ హెచ్చమనాయకుడు గుడి యొక్క మహాద్వారం వద్దకు రాగానే అతడి వద్ద ఉన్న ఆయుధాలు తీసి అక్కడ కొరడా నడుము వద్ద చుట్టగా కట్టుకుని 7 అడుగుల పొడవైన వెదురుకర్ర పట్టుకొని నిలబడి ఉన్న ఒక భారీకాయుడికి ఇవ్వగానే అతడు వాటిని తీసుకుని వెళ్లి ఒక పెట్టెలో భద్రంగా పెట్టాడు. మరికాస్త ముందుకు వెళ్ళగానే మరొకడు హెచ్చమనాయకుణ్ణి కింద నుండి పైకి తడిమి చూసి ఏ ఆయుధాలు లేవని నిర్ధారించుకున్న తర్వాత అతణ్ణి లోపలికి పంపించాడు. ఆ గుడిలోకి ప్రవేశించడానికి ఎవరినైనా సరే అలాగే పరీక్షించి పంపిస్తారు. కేవలం ఒక మహారాజును మాత్రమే అక్కడ పరిశీలించకుండా లోపలికి పోనిస్తారు. కాని ఆయుధాలు కలిగుంటే మహారాజుకు కూడా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశం లేదు.
ఇప్పటివరకు మా వీడియో మీరు చూశారు అంటే మా కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. తరువాత ఎపిసోడ్ కోసం, ఇలాంటి మరిన్ని చారిత్రక కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.